సాయి బంధువులందరికీ ఇదే నా ప్రణామం. ఈ ఆదివారం ధుని ధ్వని శీర్షిక క్రింద మనం బాబా చూపిన మౌనభక్తి మార్గము, మాట్లాడని మనసు, దాని ద్వారా అర్థమయ్యే ఆరాధన గురించి తెలుసుకుందాం. ఓం సాయిరాం. బాహ్య ఆచారాల కన్నా అంతరంగపు భక్తిని బాబా చాలా శ్రేష్టమైనదిగా పరిగణించేవారు. దానికి సంబంధించి సాయి సచ్చరిత్రలో ఉన్న ఒక ఉదాహరణ హేమాడు పంత్ యొక్క ధ్యాన అనుభవం అధ్యాయం 2లో ఉంది. శ్రీ సాయి సచ్చరిత్రను రచించిన హేమాడ్ పంత్ మొదట బాబాను కలిసినప్పుడే ఒక అద్భుతమైన ఆత్మస్పర్శను అనుభవించారు. బాబా కూర్చున్న తీరు, చూపు, ఆయన మౌనం ఇవన్నీ హేమాడ్ పంత్ మనసులో ఒక లోతైన భావాన్ని మిగిల్చాయి. ఆయన మాటల్లో, అనగా హేమాడ్ పంత్ యొక్క మాటల్లో, బాబా నన్ను నిశ్శబ్దంగా చూశారు, కానీ నా లోపలి మాటలు మొత్తం ఆయన విన్నారు. ఇది బాబా యొక్క అంతర్ముఖ సంభాషణకు ఉదాహరణ. భక్తి అనే భావన మౌనంతో కూడుకున్నప్పుడు అది ముక్తి వైపు అడుగు వేస్తుంది. Nishabda Bhakti ఒక గొప్ప అలౌకికమైన భాష. బాబా వద్దకు వచ్చిన భక్తులు ఎవరైనా వారు మాట్లాడకుండా కూర్చుంటే కూడా బాబా వారి వారి కోరికలను తెలుసుకునేవారు. ఎందుకంటే మనసుతో చేసిన ప్రార్థన నాలుకతో చెప్పిన దానికంటే బలమైనది అని వారు ఉటంకించేవారు. ఒకసారి ఓ భక్తుడు బాబాను కలవకుండానే షిరిడీకి వచ్చి 2 రోజులు గడిపాడు. మూడవ రోజు బాబా అతనిని పిలిచి ఇలా చెప్పారు: నీకు ఇప్పుడు రావాల్సిన సమయం. నీ మౌనం నాకు వినిపిస్తోంది. Nishabda Bhakti పట్ల బాబా యొక్క అభిప్రాయం. పెద్దగా చేసే పూజ కన్నా ప్రశాంతంగా ప్రాణంతో చేసే స్మరణను బాబా ఇష్టపడేవారు. మౌనం అనేది ఒక అలౌకికమైన అద్వితీయమైన భాష అని బాబా చెప్పేవారు. మౌనంగా కూర్చుని చేసిన ధ్యానం బాబాను ఆకర్షించే భక్తి మార్గం. బాబా ఇలా చెప్పేవారు: ఇక్కడ మాట్లాడవలసిన అవసరం లేదు, వినిపించుకోవడమే ఓ తపస్సు. ఈ దిశగానే దక్షిణామూర్తి స్తోత్రంలో ఓ శ్లోకం మనకు మౌనానికున్న గొప్ప శక్తిని గురించి వివరిస్తుంది. చిత్రం పటతరోర్మూలే వృద్ధా శిష్య గురుర్యువాః గురోస్తు మౌనం వ్యాఖ్యానం శిష్యాస్తు చిన్న సంశయాః. అంటే ఓ మర్రి చెట్టు మూలం వద్ద బోధన జరుగుతోందట. అందులో గురువుగారు యువప్రాయం కలవాడట, అంటే 16 సంవత్సరాల వయసువాడట. శిష్యులందరూ వృద్ధులట. గురువుగారు ఏమీ చెప్పకుండానే, పైకి ఏమీ మాట్లాడకుండానే శిష్యుల సందేహాలన్నీ నివృత్తి అవుతున్నాయట. ఇది శ్రీ దక్షిణామూర్తి విషయంలో చెప్పబడింది. మౌనానికి ఉన్న శక్తి అటువంటిది.
మనం భగవంతుడితో మన ప్రాణశక్తితో ధ్యానంలో మౌనంగా సంభాషించవచ్చు. అన్నీ ఆయనకు అలా అర్థమైపోతాయి. ఇక ఈ వారం మన ఆచరణ ఏంటంటే, ఒకరోజు మాటలు తగ్గించి బాబాను గురించి మౌనంగా ఆలోచించండి. రోజులో కనీసం 10 నిమిషాలు మౌనంగా కూర్చుని అంతరంగపు ప్రార్థన చేయండి. మీ కోరికలను పదాలతో కాదు, భక్తితో బాబా ముందు ఉంచండి. ఇక ముగింపు ఏంటంటే మౌనం అనేది బోధించదగిన భాష కాదు, అనుభవించదగిన తపస్సు. బాబా చూపిన ఈ మౌనభక్తి మార్గం మనలో నిశ్చలతను, లోతైన భక్తిని తీసుకురాగలుగుతుంది. ఈ ఆదివారం మనం నిశ్శబ్దంగా కూర్చుని భక్తిగా నడుచుకుందాం. ఓం సాయిరాం. ఓం సాయి శ్రీ సాయి జై జయ సాయి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. స్వస్తి.
राम नाम भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम, भजले राम नाम सुखधाम। तेरा पूरन हो सब काम।